హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉపాధ్యాయ మరియు పెన్షన్లకు సంబంధించి ముఖ్య గమనిక, మే రెండు వేల ఇరవై ఐదు జీతాలు మరియు పెన్షన్ బిల్లులు చెల్లింపులకు సంబంధించిన ఒక సమాచారం అయితే రావటం జరిగిందండి. Regular payroll will be enabled between పదిహేడు నుంచి ఇరవై ఐదో తేదీ లోపల అయితే హెర్బ్ పేరోల్ నందు శాలరీ బిల్స్ అయితే ఈ విధంగా అప్లోడ్ అయ్యాయండి. ఉద్యోగ మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన పే స్లిప్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పే స్లిప్స్ నిధి యాప్లోను నిధి వెబ్సైట్లోను డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్స్ అనేటివి డౌన్లోడ్ చేసుకోవాలండి. ఇక ఉపాధ్యాయ ఉద్యోగులకి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఈ విధంగా మన యొక్క నిధి యాప్లో కానీ నిధి వెబ్సైట్లో కానీ మన యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే లాగిన్ అయిన తర్వాత ఈ యొక్క మే నెలకు సంబంధించి సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ సెలెక్ట్ చేసుకొని వాటిని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి పే స్లిప్స్ని. ముఖ్యంగా ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా తమ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని అందులోని వివరాలను, ముఖ్యంగా జీతభత్యాలు మరియు డిడక్షన్లను క్షుణ్ణంగా పరిశీలించుకోవాల్సిందిగా అయితే కోరుతూ ఉందండి గవర్నమెంటు. ఏవైనా వ్యత్యాసాలు కానీ సందేహాలు కానీ ఉంటే సంబంధిత డీడీఓ గారికి లేదా ట్రెజరీ అధికారులకు వెంటనే తెలియజేయాలి. ఇక పెన్షన్లకు సంబంధించి ముప్పైవ తేదీ కనుక ఉంటే నెలలో ఇరవై ఎనిమిదవ తేదీ నైట్ నుంచి అయితే డౌన్లోడ్ అవుతాయండి. ఇక అదేవిధంగా ముప్పై ఒకటి కాబట్టి ఈ నెలకు సంబంధించి ఇరవై తే ఇరవై తొమ్మిదో తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన పే స్లిప్స్ కూడా అందుబాటులో అయితే ఉంటాయి. అయితే ప్రస్తుతం ఉద్యోగుల జీతాలకు సంబంధించిన కొన్ని బిల్లులు అయితే వివిధ దశల్లో అయితే ఉన్నాయండి. కొన్ని బిల్లులు ఈ విధంగా బిల్ not అప్రూవల్లోను, మరికొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోను, ఈ విధంగా చాలా వరకు బిల్లులు bill not approved, waiting for fund clearance అని చెప్పి ఈ రెండు దశలను అయితే చూపిస్తుందండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే కొన్ని శాఖల బిల్లులు ఇప్పటికే ఆమోదం పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో అయితే ఉన్నాయండి. వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అంటే నిధుల విడుదల కోసం వేచి ఉన్నాయి. అయితే ట్రెజరీ ఆమోదం పూర్తయింది కానీ ప్రభుత్వ నిధులు విడుదల కోసం వేచి ఉన్నాయి. ఇక బిల్ not approve అంటే మరికొన్ని బిల్లు ముఖ్యంగా విద్యాశాఖకు చెందిన ఇంకా బిల్ not approved అని అయితే ఉన్నాయండి. ఈ అంటే సంబంధిత ట్రెజరీ కార్యాలయాల్లో ఇవి ఇంకా ప్రాసెస్లోనే ఉన్నాయి. మొత్తానికి ఆమోదం పొందిన వెంటనే అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్కి అయితే రావటం జరుగుతుంది. ఇక పెన్షన్ బిల్లులు సబ్ ట్రెజరీ అధికారులు ద్వారా సబ్మిట్ చేసిన తర్వాత అవి వివిధ దశలను దాటి లబ్ధిదారుల ఖాతాల్లో అయితే జమ అవుతాయి. ఈ ప్రాసెస్ గురించి పూర్తిగా అర్థం చేసుకోవడం పెన్షన్లకు మౌలిక అవగాహన అయితే కల్పిస్తున్నామండి. ఇక గ్రీన్ ఛానల్ అంటే ఎస్టీఓ గారు ద్వారా ఆమోదించబడిన బిల్లులు అని అర్థం. బిల్లులకు సంబంధించిన అన్ని ధృవీకరణలు పూర్తయిన తర్వాత అవి ఫండ్ క్లియరెన్స్ కోసం వేచి ఉండబడతాయి. కొన్ని సందర్భాల్లో నిధులు అందుబాటులో లేకపోతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే స్థితిలోనే చూపిస్తూ ఉంటుందండి. ఇక ఈ కుబేర్ అంటే అంటే ఈ కుబేర్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా నడపబడే funds transfer system. Green channel దశ పూర్తయిన తర్వాత బిల్లులన్నీ కూడా ఈ కుబేర్కి అయితే అంటే ఆర్బీఐకి చేరుతాయి. దీని అర్థం రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐకి నగదు పంపిందని, పెన్షన్ సొమ్ము విడుదలకు సిద్ధంగా ఉందని అయితే సూచిస్తుంది. ఇక బ్యాచ్ నెంబర్స్ అలాటెడ్ అంటే ఆర్బీఐ బిల్లులను ప్రాసెస్ చేసిన వెంటనే వాటికి బ్యాచ్ నెంబర్స్ అయితే కేటాయిస్తారండి. బ్యాచ్ నెంబర్స్ కనుక కేటాయించినప్పటి నుంచి మూడు గంటల లోపే పెన్షన్ మొత్తం కూడా లబ్ధిదారుల యొక్క ఖాతాల్లో అయితే జమ అవుతుంది. ఇక బ్యాచ్ నెంబర్స్ కేటాయించక ముందు పెన్షన్లు తమ ఖాతాలో జమ కాదని అయితే గమనించాలి. అయితే ముఖ్యంగా పెన్షన్ బిల్లు ఇన్ ప్రోగ్రెస్లో కూడా కనిపిస్తే అది ఇంకా ఎస్టీఓ ఆమోదానికి ఎదురు చూస్తుందని అర్థం. బిల్ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంటే నిధులు విడుదల కావాల్సి ఉంది అని అర్థం. బ్యాచ్ నెంబర్స్ అలాట్ అంటే కనిపిస్తే కనుక ఖాతాల్లోకి జమ కావటానికి కొద్ది గంటల సమయం పట్టొచ్చని అర్థం. అవసరమైతే ఎస్టీఓ కార్యాలయం సంప్రదించి వివరాలు కూడా మీరు డీటెయిల్గా తెలుసుకోవచ్చండి. ఈ విధంగా పెన్షన్ బిల్లులు అనేటివి ప్రాసెసింగ్ గురించి స్పష్టమైన అవగాహన అంటే అనవసరమైన సందేహాలు, ఆందోళన అయితే తగ్గిపోతాయి. ఇక పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి, హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, విద్యాశాఖకి, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారికి మొదటిగా అయితే జీతాలు జమ అవుతాయి. ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఈ సమాచారాన్ని గమనించి తమ యొక్క పే స్లిప్స్ని అందరూ కూడా బిల్లుల స్థితిని ఎప్పటికప్పుడు తనిఖీ చేసుకుంటూ అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందైతే తెలుస్తుంది. ఇక జూన్ రెండవ తేదీన జీతాలు, పెన్షన్లు అయితే జమ అయ్యే ట్రెజరీ లిస్టు కూడా విడుదల కావడం జరిగిందండి. ఎందుకంటే ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఈసారి ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి రెండవ తేదీ ఎక్కువ శాతం జీతాలు జమ అయ్యేదానికి అవకాశం ఉంది. కేవలం కొద్దిపాటి బిల్లులు మాత్రమే ఒకటో తేదీ జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రెండవ తేదీ అయితే డిటిఓ గారి పరిధిలో, అటు ఎస్టీఓ గారి పరిధిలో చాలా వరకు బిల్లులు అయితే జమ అవుతాయి. శ్రీకాకుళం, నర్సన్నపేట, అదేవిధంగా పాలకొల్లు, పలాస, పొందూరు, రాజాం, సోంపేట, టెక్కలి, ఆముదాల వలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, హిరమండలం, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, భీమునిపట్నం, చోడవరం, ఎలమంచిలి, నర్సీపట్నం, పాడేరు, విశాఖపట్నం, అనకాపల్లి, అరకు, చింతపల్లి, కోటవురట్ల, మాడుగుల, పాయకరావుపేట, పశ్చిమ గోదావరి, భీమవరం, చింతలపూడి, గోపులాపురం, కోవూరు, నర్సాపురం, నిడదవోలు, పాలకొల్లు, పోలవరం, తాడేపల్లిగూడెం, తణుకు, ఆకివీడు, భీమడోలు, ఏలూరు, పెనుకొండ, కుక్కనూరు, విజయవాడ, నూజివీడు, విజయవాడ, ఉయ్యూరు, గన్నవరం, అవనిగడ్డ, జగ్గయ్యపేట, కైకలూరు, నందిగామ, తిరువూరు, మచిలీపట్నం, విసన్నపేట, మైలవరం, పామూరు, మువ్వ, బంటుమిల్లి, కంచికచర్ల, కృష్ణ, మచిలీపట్నం, నర్సారావుపేట, తెనాలి, గుంటూరు, గురజాల, వినుకొండ, సత్తెనపల్లి, రేపల్లి, పొన్నూరు, మంగళగిరి, మాచర్ల, బాపట్ల, చిలకలూరుపేట, దుగ్గిరాల, నాగారం, పెదకూరుపాడు, పిడుగురాళ్ళ, రాజుపాలెం, గుంటూరు, ధర్మవరం, పెనుకొండ, అదేవిధంగా గుత్తి, అన్నాద్పూర్, గుంతకల్, హిందూపురం, కదిరి, కళ్యాణదుర్గం, కంబదూరు, కనికెల్, కొత్త చెరువు, మడకశిర, కళ్యాణదుర్గం, సింగనమల, తాడిపత్రి, ఉరవకొండ, అనంతపురం, ముదిగుబ్బ, చిత్తూరు, మదనపల్లి, చిత్తూరు, బంగారుపాలెం, చంద్రగిరి, విజయనగరం, బొబ్బిలి, గణప గజపతి నగరం, పార్వతీపురం, సాలూరు, శృంగవరపుకోట, భోగాపురం, చీపురుపల్లి, కొత్తవలస, కురుపాం, నెల్లిమర్ల, బాడంగి, విజయనగరం, తూర్పుగోదావరి, ఆలమూరు, అమలాపురం, అదేవిధంగా కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరం, రాజోలు, అడ్డతీగల, ముఖ్యంగా ముమ్మడివరం, పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గయ్యపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, ఒంగోలు, ప్రకాశం, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కోవూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పాలకొల్లు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్ళగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లి, డోన్, గూడూరు, కోవెలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దనూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగిరి, పాకాల, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబలపల్లి, తొట్టెంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం, కృష్ణా. అదేవిధంగా వీటికి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఈ విధంగా రెండవ తేదీ అయితే జమ అవబోతున్నాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.